బిగ్ బాస్ సీజన్ 8లో ఇప్పుడు క్లాన్స్, 3 క్లాన్స్ ఉన్నాయి. 3 క్లాన్స్కి ముగ్గురు చీఫ్లు ఉన్నారు, నిఖిల్, నైనిక, యష్మి. అయితే నిఖిల్కి ఒక పెద్ద బంపర్ ఆఫర్, మిగతా వాళ్ళిద్దరికీ కూడా ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే యష్మి, నైనికలు ఇద్దరు కూడా క్లాన్ చీఫ్గా పక్కకి వెళ్ళిపోయారు. నాగార్జున వీళ్ళిద్దరినీ కూడా క్లాన్ చీఫ్గా ఫెయిల్యూర్ చేసి పడేశాడు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫస్ట్ యష్మిని క్లాన్ చీఫ్గా చేయడమే కాకుండా మొత్తం డిజాల్వ్ చేసి పడేశాడు. ఇక మొత్తం యష్మి క్లాన్ పెద్ద క్లాన్ అయితే ఈ రెండు క్లాన్స్ కలిపేసి ప్రస్తుతానికి ఆ క్లాన్కి హెడ్గా అభయ్ నవీన్ ఉన్నారు కదా, తనని పెట్టాడు అనమాట. అయితే అతి చిన్న క్లాన్ అయిన నిఖిల్ క్లాన్ని ఇప్పుడు చాలా పెద్ద క్లాన్ చేశాడు అనమాట. నైనిక కూడా చాలా తప్పులు చేసింది క్లాన్ చీఫ్గా. అయితే నిఖిల్కి బంపర్ ఆఫర్ ఏంటి అంటే చిన్న క్లాన్ అని చెప్పేసి పాపం నామినేషన్స్లోకి వెళ్ళడం, చిన్న క్లాన్ అని చెప్పేసి ఫుడ్ వాళ్ళకి అందనివ్వకుండా తప్పుడు సంచాలకుగా వ్యవహరించడం, ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళకి ఇప్పుడు బంపర్ ఆఫర్ ఏంటంటే తన క్లాన్ చీఫ్గా కొనసాగుతూనే ఉన్నాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తను ఎక్కువ క్లాన్ మెంబర్స్ని తీసుకుని ఇమ్యూనిటీ పొందే అవకాశం ఉండటమే కాకుండా మూడో విషయం ఏంటంటే తను రేషన్ గురించి కూడా ఫైట్ చేయాల్సిన అవసరం లేదు ఈ వారానికి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.